వచనం ఊరు గుర్తుపెట్టుకోవాలి. ఊరికి హెబ్రోన్లో నేను భక్తసింగ్ గారి దగ్గర సేవ చేసేప్పుడు భక్తసింగ్ గారు పడుకుంటారు అనమాట. మంచం ఉంటుంది, మంచం ఎదురుగా అంటే ఇప్పుడు ఆ వాక్యం తీసేశారులేండి, ఈ వాక్యం ఉంటుంది, నీ దేవుని యెహోవాను పూర్ణ హృదయంతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ బలంతో నువ్వు ప్రేమించవలను. భక్తసింగ్ గారికి 1940లో, చెప్పండి నిద్రపోయేటోళ్ళు చెప్పాలా, 1940లో వాళ్ళ నాన్న ఆస్తి పంపకాలు చేశాడంట. ఆ దినాల్లో భక్తసింగ్ గారు వాళ్ళకు కాటన్ మిల్స్ ఉండేటువంటి, కాటన్ మిల్స్. ఒక కాటన్ మిల్ కట్టాలంటే 1000 ఎకరాలు ఉండాలి. ఒక కాటన్ మిల్ కట్టాలంటే 1000 ఎకర్స్ ఉండాలి. అలాంటి ఆస్తిపాటు భక్తసింగ్ గారు. భక్తసింగ్ గారు ముగ్గురు బ్రదర్స్, ముగ్గురు సిస్టర్స్. వాళ్ళ నాన్న ఆస్తి పంపకాలు చేశాడంట. ఆ దినాల్లో భక్తసింగ్ గారికి 2 లక్షలు పంపించాడంట. వాళ్ళ నాన్న తీసుకొని వచ్చాడంట. జవహర్ మల్ చాబ్రా ఆయన పేరు. ఏం పేరు? జవహర్ మల్ చాబ్రా. ఆ చాబ్రా 2 లక్షలు తీసుకొని మెడ్రాసులో ఉన్న భక్తసింగ్ గారి దగ్గరికి వచ్చాడంట. భక్తసింగ్ టేక్ it. అప్పుడు భక్తసింగ్ గారి మందిరం లేదు, ఒక కిరాయి ఇంట్లో ఆరాధన నడుపుతున్నాడు. కిరాయి ఎంత అప్పుడు? 325 రూపాయలంట. ఆ దినాల్లో కిరాయి ఎంత? 325 రూపాయలు. భక్తసింగ్ గారు ఆ డబ్బు 2 లక్షల రూపాయలు అలానే ఇచ్చిపోతే మిగతా వాళ్ళంతా వాళ్ళు ఏం చేస్తారో మనకు తెలియదు. కానీ ఆ 2 లక్షలు తీసుకొని మెడ్రాసులో జహోవా షమా ఆ మందిర స్థలము దాదాపు 4 ఎకరాలు, 4 ఎకరాలు 2 లక్షలు ఇచ్చేశాడంట. ఇచ్చేసి ఆ స్థలం కొన్నాడు. ఇప్పుడు మెడ్రాసులో ఉన్న ఆ మందిర స్థలము భక్తసింగ్ గారి ఆస్తి, భక్తసింగ్ గారి యొక్క ఆస్తి. రియల్ స్టోరీ ఇది. మీరు కలిసి మద్రాసు వెళ్ళి అడిగితే చెప్తారు, who is the purchase this land అంటే భక్తసింగ్ బ్రదర్ అంటారు. ఆయన హృదయంలో పూర్ణ హృదయంతో దేవుని ప్రేమించాడు కనుక మద్రాసు మంటలు మండినాయి. ఆ మంటలు ఇక్కడ దాకా వచ్చినాయి. ఈరోజు సిపి లంబారపేటలో ఈ మందిరం ఉందంటే కారణం ఏమిటి? భక్తసింగ్ గారి, అందరు చెప్పండి, సిపి లంబారపేటలో బేతనీయలో మందిరం ఉండే కారణం చెప్తున్నా చెప్పండి. భక్తసింగ్ గారి హృదయంలో, పలకరి మబ్బులు, భక్తసింగ్ గారి హృదయంలో మండిన మంట, ఆ మంట ఈరోజు సిపి లంబారపేటలో చెప్పరేంటండి? అంటే సంఘం ఉంది, సంఘంలో నిజమైన ఆరాధన ఉంది, మతం లేదు ఈ సంఘంలో, ఏం లేదు, జపమాల లేదు, పితాపుత్ర పవిత్రాత్మ ఆమేన్ అది లేదు ఇక్కడ. మతం ఉంటుంది, దీపారాధన ధూపారాధన, ఓ యేసుప్రభు ఫోటో పెట్టి దానికి ఏందో కథలు కథలు చేస్తాను. మతం పెట్టలేదు ఇక్కడ. భక్తసింగ్ గారు సత్యం తీసుకొచ్చాడు. దానికి కారణం ఏంటంటే ఆయన పూర్ణ హృదయంతో దేవుణ్ణి ప్రేమించాడు. అందుకే ఈ పరిచర్య సంవత్సర ఆది మొదలుకొని సంవత్సరాంతం వరకు దేవుని కందృష్టి సంఘం మీద, ఈ సంఘాల మీద, నాట్ సంఘం మీద, ఈ సంఘాల మీద ఉంటుంది.
ఈరోజు మీకు ఒక విషయం చిన్న చిన్న సాక్ష్యం చెప్తున్నా. మీరు కూడా దేవుని ప్రేమిస్తే ఈ సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు దేవుని కందృష్టి మీ మీద కూడా ఉంటుంది. తగ్గింపు, జీరో అయిపోవడం. ఏమైపోవడం చెప్పండి? ఏమైపోవడం? జీరో అయిపోవడం. మీరు జీరో అయితే యేసుప్రభు 1 పెడతాడు పక్కన. చెప్పండి, మీకు ఇంతకుముందు విన్నారా? మీరు జీరో అనుకోండి, మీరు పెద్ద సున్నా అయిపోయింది, ముగిచ్చేసి జిప్పేసేస్తా. చెప్పండి, మీరు పెద్ద సున్నా. అందరు చెప్పండి, అందరు పలకరేంటంటే నేను ఒక పెద్ద సున్నా. అందరు చెప్పండి, నేను పెద్ద సున్నా అయితేనే యేసుప్రభు ఏం చేస్తాడంటే సున్నా పక్కన ఒకటి పెడతాడు. చెప్పండి అన్న, సున్నా పక్కన ఏం పెడతాడు? ముందుకు ఏం పెడతాడు? అప్పుడు నీ వాల్యూ ఎంత? 10. లేదు ప్రభు నేను ఇంకా పెద్ద సున్నాను, ఇంకో సున్నా అయినావు అనుకో, నీ వాల్యూ ఎంత అయింది చెప్పరండి అమ్మా? ఇంకా సున్నా అయినావు అనుకో, వాల్యూ ఎంత అయింది? ఇంకా సున్నా అయినావు అనుకో 10,000. ఇంకా సున్నా అయినావు అనుకో ఎంత అన్న ప్యాకేజ్? మంత్లీ ప్యాకేజా, 3 నెలల ప్యాకేజా, 6 నెలల ప్యాకేజా? ఇంకా సున్నావేనుకో 10 lakhs. మనోడు యుఎస్ వెళ్ళాడు, మనోడు కెనడా వెళ్ళాడు, మంచి జాబ్ వచ్చింది అక్కడ. ప్యాకేజ్ ఎంతరా అంటే అంకుల్ మంత్లీ అక్కడ 15 రోజులు ఒకసారి శాలరీ ఇస్తారు. ఎన్ని రోజులకు ఒకసారి? 15 రోజులకు ఒకసారి శాలరీ. ఎంత ప్యాకేజ్ అంకుల్? ఒక 7 lakhs ఉంటుంది అంకుల్. ఎంత? 15 రోజులకి 7 lakhs. Package పెరిగింది అంటే వాడు సున్నా అయ్యిండు. ఇంకొందరు మంచి మంచి టాపర్స్ ఉంటారు. సివిల్ ఇంజనీర్ చేశాడు నా ఫ్రెండ్ ఒకడు, సతీష్ అని పేరు, యుఎస్ వెళ్ళాడు. అక్కడ మళ్ళీ దాన్ని పిహెచ్డి చేశాడు. వాని ప్యాకేజ్ ఎంత అంటే వాడికి ఒక ప్రాజెక్ట్ ఇస్తాడంట. ఒక ప్రాజెక్ట్కి ఇంత పర్సెంట్ ఎంత అడిగా, ఎంత ఉంటుందిరా అంటే 60 lakhs ఉంటుందని. ఎన్ని రోజులు చేస్తావంటే ఒక 2 monthsలో చేస్తాడు. 2 monthsకి 6 lakhs package. ఏదో దీవెన, ఏదో దీవెన, ఆశీర్వాదం. మిమ్మల్ని దేవుడు దీవిస్తాడు. అందరూ ఒక మాట చెప్పండి, ఆశీర్వాదము పొందుటకు మేము పిలువబడ్డవారం. మీరు బాగా దీవించబడాలి. ఎంత దీవించబడిన వెరీ సింపుల్, జీరో కావాలా? ఏం కావాలా? మీరు అనొచ్చు ఆ జీరో అనేది ఎవరు చూడరని, దేవుడు చూస్తుంటాడు. జీరో అయింది ఎవరు చూడనుకోవచ్చు, కానీ దేవుడు మీ పై ఆఫీసర్ తిట్టాడు నిన్ను, బుద్ధి లేదానా, సోమరదానా, ఏదో తిట్టాడు ఇంగ్లీష్లో 4 మాటలు ఇంగ్లీష్ తిట్టు కూడా తిట్టాడు. సైలెంట్గా ఉండాలి. మళ్ళీ ముఖం మార్చుకోకూడదు. ఏం సొరకాయ ముఖం తెలిసి ఇంత సొరకాయ ముఖం ఉంటుంది, తిట్టాడు కదా అని సొరకాయ ముఖం పెట్టుకో. మళ్ళీ వచ్చి మళ్ళీ నవ్వు మంచి స్మైల్ ఇచ్చి అంకుల్ సార్ సార్ చెప్పండి సార్ అని. అప్పుడు ఈ అమ్మాయికి ఇంత తిట్టానే, ఈ అమ్మాయి సార్ మనసులో పెట్టుకోలేదు, ఈ అబ్బాయిని ఇంత తిట్టానే మనసులో పెట్టుకోలేదు. మార్క్స్ మనసులో ఇస్తాడు. మనిషి దగ్గర ఓపిక ఉందనుకుంటాడు. ఒక మనిషి సక్సెస్ కారణం తెలుసా? ఓపికే. మీకు ఓపిక ఉందంటే ఎక్కడికి పోయినా సక్సెస్ అవుతారు. అందరు చెప్పండి, అందరు చెప్పండి, నాకు ఓపిక ఉంటే నీ దగ్గర ఓపిక లేదు. మళ్ళీ చెప్పండి, నాకు ఓపిక ఉంటే నేను ఎక్కడికి పోయినా సక్సెస్సే. నేనంటాను ఇక్కడ ఇస్సాకు దగ్గర కొన్ని విత్తనాలు ఉన్నాయి. చెప్పండి, ఇస్సాకు దగ్గర ఏమున్నాయి? విత్తనం ఉంది. ఇంగ్లీష్లో సీడ్ అంటాడు. సీడ్ ఉంది. మనకు బైబిల్లో ఒక మాట ఉంది, అందరు చెప్పండి, సర్వశరీరులు గడ్డిని పోలిన వారు. అందరు ఎవరంటే, మనుషులందరూ ఎవరంట? సర్వశరీరులు వారు అందమంతయు గడ్డియే. గడ్డి ఎండును పువ్వు రాలు. సర్వశరీరుల అందమంతా కూడా గడ్డి అంట. గడ్డి ఏంటి? గడ్డికున్న లక్షణం ఏంటి? ఎండిపోతుంది. చెప్పండి, గడ్డికి ఉండే లక్షణం ఏంటి? ఎంత పచ్చగా మన యూత్ అంతా గడ్డి కోసారు. ఆ గడ్డి కోస్తే మరుదినం పోయి చూస్తే ఎండిపోయింది, వాడిపోయింది. గడ్డి ఎండిపోయింది ఏంది? వట్టిగా బర్న్ చేస్తేనే ఏమవుతుంది? కాలిపోతుంది. ఫస్ట్ ఏంది? ఎండిపోతుంది, తర్వాత పోగు చేయబడుతుంది, తర్వాత కాలిపోతుంది. కానీ మనం ఏదో అనుకుంటాం, అయితే మనమందరము గడ్డి, అయితే యేసుప్రభు ఒక్కడే విత్తనం. ఎందుకు బైబిల్ అన్నమాట ఉంది, గోధుమ గింజ భూమిలో పడి చచ్చిన ఎట్లా అది విస్తారముగా ఫలించి. తెలుసా మాట మీకు బైబిల్లో? ఎక్కడుంది అన్నమాట? యోహాను సువార్త 12వ అధ్యాయం చదవండి. యోహాను సువార్త 12వ, త్వరగా చదవండి, త్వరగా. 24వ వచనం. గోధుమ గింజ, జాన్ 14:24, త్వరగా. గోధుమ గింజ, ఇంత లేటా? జాన్ 14:24, సరే 12:24. చదవండి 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 త్వరగా. యూత్ చదవాలా? గోధుమ గింజ భూమిలో పడి చావకుండినది ఒంటిగాను అది చచ్చినట్ల విస్తారం. ఎవరు గోధుమ గింజ? యేసు ప్రభు. ఆ గింజ ఏమైంది? చచ్చిపోయింది. గింజ ఏమైంది? చచ్చిపోయిన తర్వాత గోధుమ గింజ భూమిలో పడి చచ్చిపోతుంది. చచ్చిపోయినాక అక్కడితో ఆగదు, అది మొలకేస్తుంది. మొలకేసినాక ఏమవుతుంది? అది ఒక 2 నెలల కల్లా వెన్నులు వస్తాయి, 3 నెలల కల్లా గింజ పడుతుంది. మంచి గింజ పట్టి విస్తారంగా విత్తింది ఒక గింజ, కానీ అది ఎంత ఎన్ని ఫలం దగ్గర దగ్గర 2 దోశల గింజలు గోధుమలు వస్తాయి. 2 దోశల గోధుమలు వస్తాయి. ఆ గోధుమలు ఎత్తితే ఒక మూట గోధుమలు వస్తాయి. మూట గోధుమలు ఎత్తితే ఒక బండి గోధుమలు వస్తాయి. బండి గోధుమలు ఎత్తితే ఒక పెద్ద ఒక వామ్ అవుతుంది. కాబట్టి ఒక గింజ కదా అని తక్కువ అంచనా వేయడానికి ఎక్కడో ఒక గింజ గొల్గోతా కొండ మీద చనిపోయింది. ఈరోజు ఆ సిపిఎల్ అంబారుపేటలో యూతే ఉన్నారు, ఒక 60-70 మంది యూతే ఉన్నారు.
రక్షించబడినవారు. ఇప్పుడు ఆ గోధుమ గింజ మీ అందరిలో ఉంది. చెప్పండి, ఆ గోధుమ గింజ ఎక్కడుంది? మీలో ఉంది లేదా? ఉందా లేదా? చెప్పరేంటండి? ఉంది, ఉందా లేదా చెప్పండి. గోధుమ గింజ నాలో ఉందంటారు, చేయొద్దు త్వరగా. లేదా? అయ్యో, వెరీ గుడ్, గాడ్ బ్లెస్. ఆ గోధుమ గింజకున్న లక్షణం ఏంటంటే ఫలిస్తుంది. ఏం చేస్తుంది? ఫలిస్తుంది. మీ దగ్గర విత్తనం ఉందా లేదా చెప్పండి? ఉందా లేదా? ఎవరా విత్తనము? ఏసయ్య. ఆ గింజ ఇప్పుడు ఆ విత్తనం మీలో ఉంది. ఇప్పుడు మీరు ఏం చేయాలి? విత్తనాన్ని విత్తాల. ఏం చేయాలా? విత్తాల. విత్తనం అంటే ఏంటి? ప్రేమ అనే విత్తనము వేయుడి అంటాడు. ప్రేమ అనే విత్తనము చూడండి, అన్ని లాసప్పులు ఉంటాయి కానీ ప్రేమ లాసప్పు కాదు. ప్రపంచంలో ప్రేమ సాధించలేంది చెప్పరేంటండి ఏది? ప్రేమ చాలా బలం, మరణమంత బలమైందంట. బైబిల్లో మాట ఉంది, ప్రేమ మరణమంత బలమైంది, అగాధ సముద్ర జలములు దాన్ని ఆర్పజాలు. ఇప్పుడు ఈ ప్రేమకున్న గొప్పతనం ఏంటంటే, ప్రేమే గోధుమ గింజ. యేసుప్రభు అంటే ఏంటి? గాడ్ is love. యేసయ్యే గోధుమ గింజ. గోధుమ గింజ అంటే ఏంటి? గోధుమ గింజలు కాదు, చపాతీకి వాడే గోధుమ గింజలు కాదు, మిషన్ గోధుమ ఆడిస్తారు మరొక పిండి మరొక, ఆ గోధుమ గింజలు కాదు. ప్రేమ. ప్రేమ చెప్పండి, ప్రేమ. ప్రేమ అంటే యవనస్తుల మధ్య ఉండే ప్రేమగా ఫీల్ అది, ఆ ప్రేమ కాదు. యేసుప్రభు ప్రేమ, అగాపే. చెప్పండి, ఈ ప్రేమ ఏంది? అందంగా ఉంటే, లిప్స్టిక్ పూసుకుంటే, ఐబ్రోస్ చేసుకుని మంచిగా నీట్ గ్లామర్ తయారైతే వాడు ఎర్ర గులాబీ ఇస్తాడు. ఆ ప్రేమ కాదు, అది కాలిపోయే ప్రేమ. ఏం ప్రేమ అది? కాలిపోయే. అది నల్లగా యాసిడ్ పోసిన అమ్మాయిని ఎవడు ఇష్టపడతాడా? కుష్ఠరోగం ఉన్న అమ్మాయిని ఇష్టపడతాడా? రోగం ఉన్న అమ్మాయిని ఇష్టపడతాడా? బైపాస్ సర్జరీ అమ్మాయిని ఇష్టపడతాడా? ఒక అమ్మాయి ఉంది, సేవకు వచ్చిన అమ్మాయి ఉంది, అమ్మాయికి బైపాస్ సర్జరీ అయింది. అయితే వాళ్ళమ్మ, నా బిడ్డ బతికితే నీకు ఇస్తా ప్రభా అనిందండి. సరే, అమ్మాయి 13 ఏళ్ళ వయసులో, 13 ఇయర్స్లో అమ్మాయిని దేవుడు పిలిస్తే సేవ బైపాస్ సర్జరీ వస్తే సర్జరీ చేయించారు. అమ్మాయిని సేవకి ఇచ్చింది. అమ్మ సేవకు వచ్చింది. అట్లాంటి అమ్మాయిని చేసుకోమంటే చేసుకుంటారు యవనస్తులు? అమ్మ బైపాస్ సర్జరీ అయిందంటాడు. అంటే అర్థం ఏంటి? మన దగ్గర మనం ఏంటంటే మన ప్రేమ అంతా అన్ని ఆరోగ్యంగా ఉండి, మంచిగా ఉండి, హెల్తీగా ఉండి, జాబ్ ఉంటే ప్రేమిస్తాం. అది కాదు ప్రేమ అంటే. అసలు యేసు ప్రభు ప్రేమ మీకు తెలుసో లేదో. అసలు ఒక చిన్న సాక్ష్యం చెప్పనా? ఒక చిన్న సాక్ష్యం. ప్రేమ అంటే చెప్తా. గోధుమ గింజ కదా, గోధుమ గింజ అంటే ఏంటి? ప్రేమ. ఒక చిన్న సాక్ష్యం. bhakthsingh గారు కొంతమందిని తీసుకొని సువార్త పోయాడంట. ఎక్కడ? నల్గొండ జిల్లాలో, నల్గొండలో ఎక్కడ సంథింగ్ ఎక్కడో టీం తీసుకొని పోయారంట. పోతే ఊర్లోకి పోతానే 50 మంది వచ్చారంట కర్రలు తీసుకొని. ఏ ఎవర్రా నువ్వు? ఈ ఊర్లో క్రైస్తవుడు ఒక్కడు కూడా లేడు. క్రైస్తవుడు ఎవరికి చెప్తావు ఇక్కడ సువార్త? ఎవరికి చెప్తావు యేసుప్రభు మాటలు? వెళ్ళిపో అని చెప్పేసి bhakthsingh గారిని కిలోమీటర్ తరిమారంట. కిలోమీటర్. bhakthsingh గారు ఇంకే వద్దులే అని చెప్పేసి అట్లా ఉంటే కుదరదని చెప్పేసి బయటకు వచ్చేసి చెట్టు కింద ప్రార్థన చేసి, ప్రభువా ఈ గ్రామాన్ని జ్ఞాపకం చేసుకో, ఈ గ్రామాన్ని స్వస్థపరచని ప్రార్థన చేసి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత భక్త్ సింగ్ గారికి ఎందుకో ప్రేరేపణ, ఒక సంవత్సరం అయిన తర్వాత మళ్ళీ ఆ ఊరికే పోవాలా, మళ్ళీ ఆ ఊరికే పోవాలా. భక్త్ సింగ్ మళ్ళీ ఒక 2 ఏళ్ళ గ్యాప్ వచ్చింది, అంత టైం పడుతుంది కదా. ఆ గ్యాప్ వచ్చేసరికి ఆ 2 ఏళ్ళ తర్వాత మళ్ళీ భక్త్ సింగ్ గారికి ఎందుకో అదే ఊరికి సువార్త పోతే భక్త్ సింగ్ గారు ఊరిలో పాట మైకు పట్టుకొని పోతుండగానే ఊరంతా వచ్చారంట. ఊరంతా మొత్తం చిన్న పెద్ద అందరూ వచ్చి అయ్యా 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 మాకు రండి మా ఊర్లో మీటింగ్ పెట్టన్నారంట. భక్త్ సింగ్ గారికి భయం వేసిందంట, వీళ్ళు కొడతారా ఊర్లో పిలిచి నాకు ఏం చేద్దాం, అందరూ కలిసి టీమ్ అయి కొడితే ఎట్లా అనుకున్నాడంట భక్త్ సింగ్ గారు. అయితే సరే ధైర్యం చేసుకొని ప్రభునామమున ఊర్లోకి వెళ్తే ఆ ఊరిలో చర్చి కట్టుకున్నారంట. సిలువ ఉందంట. లోపల ఏం వాక్యాలు, ఒకటే వాక్యం ఉందంట, ఏసు. ఏముందంట? ఇది మనకి ఇన్ని వాక్యాలు ఉన్నాయి, ఇన్ని వాక్యాలు ఆ చర్చిలో ఒకటే వాక్యం. ఏం వాక్యము? ఏసు. ఓయ్ మీరు లేచి ఇద్దరు దూరం పోండి. జాయిసి, ఏసు అనే వాక్యం ఉందంట. ఏసు అనే వాక్యం. బ్లెస్సి నువ్వు లేచి మీ అమ్మ దగ్గరికి వెళ్ళిపో, మర్యాదకుంటే ఉండు. ఏసు అనే వాక్యం ఉందంట. అప్పుడు భక్త్ సింగ్ గారికి ఇంట్రెస్ట్ అయ్యి లోపల ఆ వాక్యం అంతా చెప్పినాడంట. వాక్యం అంతా నాకు భక్త్ సింగ్ గారికి ఇంట్రెస్ట్ పెరిగిందంట. మీకు ఎవరు సువార్త చెప్పారనంట. మీకెవరు సువార్త చెప్పారు? అప్పుడు వాళ్ళు అన్నారట, మా సుబ్బయ్య చెప్పారన్నారంట. మీ సుబ్బయ్య సువార్త చెప్తే ఊరంతా మారిందా? సుబ్బయ్య ఉన్నాడంటే ఆ ఉన్నాడు అన్నాడు. సుబ్బయ్యని పిలిపించారు. సుబ్బయ్య సుబ్బయ్య నీకెవరు సువార్త చెప్పారన్నట. ఇంట్రెస్ట్ కదా, నీకెవరు సువార్త చెప్పారంటే అప్పుడు సుబ్బయ్య చెప్పారంట. ఇది 1946 ఆ సంవత్సరాలు జరిగిన సంఘటన. సుబ్బయ్య చెప్పాడంట, నాకు మా దొర చెప్పాడంట. మీకెవరు దొర జరిగిన సాక్ష్యం చెప్పండి. ఏం జరిగిందంటే ఈ సుబ్బయ్య అనే ఆయన అక్కడ బ్రిటిష్ వాళ్ళ దగ్గర పనిచేసేవాడంట. ఈయన ఏం పని చేసి స్కావెంజర్. స్కావెంజర్ అంటే తెలుసా మీకు? స్కావెంజర్ అంటే చెత్త తీసేవాడు. ఈయన చెత్త తీసేవాడు. అయితే ఆ రోజు దొరగారు ఏదో పని మీద వస్తూ పోతూ ఉంటే దొరగారికి ఈయన శుభ్రం చేసే ఆ యొక్క గంప తగిలిందంట, చెత్తబుట్ట. మాకు కొన్నిసార్లు తగులుతుంది, మిస్టేక్ జరుగుతుంది. జరిగితే ఆయన కోపం వచ్చి ఏరా అంటే ఇంగ్లీష్లో తిట్టి scoundrel, rascal, useless fellow, English తిట్టుంటాయి, English తిట్లు అన్నీ తిట్టేసేసి చెంప మీద పటాన కొట్టాడంట. ఎవరు? ఈ అమెరికన్ దొర, బ్రిటిష్ దొర. ఇంత ఎత్తున్నాడంట, తెల్లగా చాలా అందంగా ఉన్నాడు, ఇంత వాళ్ళు 6 feet above ఉంటారు. ఆ మనిషి దిగొచ్చి పటాను కొట్టాడు. కొట్టి స్కౌండ్రల్, రాస్కెల్ నుంచి బాగా తిట్టేసి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత ఆయన క్రైస్తవుడు అంట. ఎవరైనా ఈ బ్రిటిష్ దొర ఎవరు? క్రైస్తవుడు. అంత దినమంతా బిజీ అయిపోయి రాత్రి పడుకుంటా ఉంటే నిద్ర పట్టట్లేదంట. నిద్ర పట్టట్లేదంట. కొన్నిసార్లు మీకు కూడా నిద్ర పట్టదు. ఎందుకు నిద్ర పట్టదు? మీరు ఎంత పొరలు అటు బొర్లుతారు, ఇటు బొర్లుతారు, ఇటు బొర్లుతారు, అటు బొర్లుతారు, నిద్ర పట్టదు. నిద్ర ఎందుకు పట్టదు మీకు తెలుసా? ఆ దినం ఏదో తప్పు చేశారు మీరు.
చెప్పండి. ఆ దినం ఏదో మీరు you are doing wrong, ఆ దినం ఏదో తప్పు చేస్తే నిద్ర పట్టదు. అటు ఇటు తిరిగిన తర్వాత ఏం జరిగిందని ఎంతసేపు ట్రై చేసి నిద్ర పట్టకపోయేసరికి మధ్యరాత్రి లేచి మోకరించాడు. మోకరిస్తే ప్రభు చెప్పాడంట, నీవు ఎందుకంత కోప్పడ్డావు, ఎందుకంతగా అతని మీద నువ్వు రేంజ్ అయినావు, అతను ఎందుకు కొట్టినావు? అప్పుడు ఆలోచించాడు, అవును కదా, నా పనోడు ప్రభు అంటే, పనోడైతే ఎందుకు కొడతావు నువ్వు, నీకు ఎక్కడిది అధికారం అన్నాడు. అయ్యో, ఆ రాత్రి 1:30 అప్పుడు టైంలో గుర్రం వేసుకున్నాడు. ఈయనకు ఈయన ఉండే దానికి వాళ్ళ బెటాలియన్కి దాదాపుగా 3 కిలోమీటర్ల దూరం అంట. 3 కిలోమీటర్లు గుర్రం వేసుకున్నాడు. ఆయన వచ్చేసరికి ఇంకో 4-5 గుర్రాలు వచ్చాయండి సైనికులు. పెద్ద పెద్ద దూరం అన్నమాట. ఆయన వచ్చేసరికి ఇక్కడ ఎవరు సుబ్బ, పొద్దున్న నేను కొట్టాను ఎక్కడ అతను అన్నాడు. అందరు వెతికి ఆ సుబ్బయ్యకు అప్పటికే సుబ్బయ్య నిద్రపోతానంట బాగా. సుబ్బయ్యని వచ్చి లేపారంట. లేపిన తర్వాత సుబ్బయ్య వచ్చి బయటకు వస్తే ఈయన దొర నేను గుర్రం దిగి I'm sorry అన్నట, I'm sorry forgive me అన్నాడు అని చెప్పి దగ్గరకు వచ్చి కౌగిలించుకున్నాడంట. ఈయనేమో నల్లగా మాసిపోయిన ముఖంతో పాత బట్టలు వాసన పడుతూ, వాళ్ళు 2 రోజులకు ఒకసారి బట్టలు ఉతుక్కుంటారు, 3 రోజులకు ఒకసారి వాసన వస్తున్న బట్టలు, మాసిపోయిన మనిషి, స్నానం చేసుకోలే, రోతగా ఉన్నాడు. ఈయన దొర శుభ్రంగా నీట్గా ఉన్నాడు, చాలా గడ్డం నీట్గా ఉంది, చాలా ఈయన మాసిపోయిన గడ్డము. ఆయన దొర కౌగిలించుకొని I'm sorry forgive me అన్నాడు. సుబ్బయ్యకు ఏం చేయాలో అర్థం కాలేదండి. ఈయనకి సుబ్బయ్యకి ఏడుపు వచ్చిందంట. ఓ ఇంతేందంటే దొర కూడా ఏడ్చాడంట. ఈయన ఏడుస్తుంటే దొర కూడా ఏడ్చి, don't worry don't worry don't worry. ఈయన వెళ్ళిపోయిన తర్వాత సుబ్బయ్యకు ఎందుకో ఒక ఆయన అడిగాడంట, ఏంది ఆయన నన్ను వచ్చి సారీ చెప్పి అడిగాడు అని అంట. అప్పుడు పక్కన ఆయన చెప్పాడంట, ఆయన క్రైస్తవుడు అన్నాడంట. ఏంటి ఆయన ఎవరు, ఆ దొర ఎవరు? క్రైస్తవుడు. అంటే క్రైస్తవులు సారీ చెప్తారా అన్నాడు. చెప్తారు. ఈయన కనుక్కోవాలంటే కలుసుకోవాలంటే ఆయన దొరకడు అన్నాడు. మరి ఎట్లా అంటే చర్చిలో దొరుకుతాడు. ఈయన చర్చికి పోయినాడు. ఈయన ఎక్కడ పోవాలి, అందరు కుర్చీలో కూర్చున్నాడు. ఈయన పాపం కింద కూర్చున్నాడు. ఒక ఆయన వచ్చి సుబ్బయ్య దొర చూశాడు. సుబ్బయ్య అన్నాడు. ఏమంటా Subbaiah, why you are sitting here, please come అని చెప్పి ఆయన లేపుకొని వచ్చి తన పక్కన కూర్చోబెట్టున్నాడు. భయం అవుతుంది. Don't worry, don't fear, don't fear, I'm here అన్నాడు. మీటింగ్ అయిపోయిన తర్వాత ఆ కూర్చున్న ప్రజెన్స్ ఈయన తాకిందంట, నెమ్మది అనిపించింది. ఈయన వారం వారం రావడం మొదలుపెట్టాడట. సుబ్బయ్య యేసుప్రభు అంటే తెలీదు, కానీ ఈ దొరగారు చూపించిన ప్రేమకు ఏదో తెలియని ఆకర్షణ, వారం వారం రావడం మొదలుపెట్టాడు. ఈయన హృదయంలో కార్యం జరిగింది, పశ్చాత్తాపం, దుఃఖం వచ్చింది. ఆయన పాప, ఆయన ఒక రోజు తాగేవాడు, తాగుడు పోయింది, అన్నీ పోయింది, గడ్డం పోయింది, శుభ్రమైపోయాడు.
ఈయన తెలిసిందంట నిజమైన దేవుడు ఎవరంటే మా ఎల్లమ్మ, పోలేరమ్మ, మా మైసమ్మ, మాతమ్మ కాదు, ఈ యేసు ప్రభువే నిజమైన. అందుకే ఈ దేవుని దగ్గరికి వచ్చినాక నా మనస్సాక్షి, నా మనస్సు బ్రతికింది. ఊర్లోకి వచ్చాడు. ముందు భార్యకు చెప్పాడంట. ఎవరు చెప్తారండి? చెప్పరేంటంటే ముందు ఎవరు చెప్తారు? భార్య, వీడు దొంగ సచ్చినోడు, తాగుడు పోతాడు, ఈరోజు పుంజి బండబూతులు తిట్టాడు, బండబూతులు లేవు, తాగుడు లేవు, అన్నీ పోయినాయి. ఈయన వచ్చి భార్యను మార్చాడు. భార్య పోయి ఇంకొక ఆమె చెప్పింది, ఆమె పోయి ఇంకొక ఆమె చెప్పింది, ఈయన పోయి ఇంకొకరు చెప్పాడు, బంధువులు అన్నదమ్ములు చెప్పాడు, వాళ్ళ అమ్మ చెప్పాడు, తాత చెప్పాడు, నాయన చెప్పాడు. దగ్గర దగ్గర వీళ్ళ బంధువులే బీరకాయ పిచ్చి తెలుసా? బీరకాయ పిచ్చి అంటే ఒకరికొకరు చుట్టరికం, అందరికీ అందరూ చెప్పుకున్నారంట. కార్యం జరిగింది. ఈ సాయంత్రం అయితేనే పాటలు పాడడం మొదలుపెట్టాడు. ఈయన పాటలు అందరికీ తాకినాయి. గూడెం కదా, గూడెంకున్న లక్షణం అది. మనకు చదువుకున్న వాళ్ళకి ఇది వీళ్ళకి ఏరు, కానీ గూడెం వాళ్ళకి ఒక యూనిట్ ఉంటుందన్నమాట. ఆ యూనిటీ మార్చేసింది. ఇంకా ప్రభువుని నమ్మన్నోళ్ళు లేరండి. ఇంకా అందరూ కలిసి చర్చి కట్టుకున్నారు. వాళ్ళకి అంతా తెలియదు, యేసు ప్రభు ఒక్కరు తెలుసు. యేసు రాసుకున్నారు. గోధుమ గింజ భూమిలో, చెప్పండి, అందరు చెప్పండి, గోధుమ గింజ చెప్పమ్మా, అందరు చెప్పండి, గోధుమ గింజ భూమిలో పడి విస్తారముగా ఫలించును. గోధుమ గింజ అంటే మీ దగ్గర గోధుమ గింజలు ఉంటాయి కదా, మీ దగ్గర గోధుమ గింజలు మాటకు మాట అంటారు. మాటకు మాట ఉందంటే గోధుమ గింజ లేనట్లు. ప్రతీకార ఇచ్చుండే గోధుమ గింజ లేని. బైబిల్ చదవండి, 103వ కీర్తన చదవండి, 103వ కీర్తన. సరే, యేసు ప్రభు అంటే అక్కడ రాయబడింది, Psalm 103, Psalm 103. అప్పుడు bhakthsingh గారు ఆ సాక్ష్యం విని ఏడ్చాడంట. bhakthsingh గారు చెప్పండి, ఆ సాక్ష్యం విని మీరు bhakthsingh గారు హెబ్రోను సందేశం చదవండి, ఈ సాక్ష్యం 2-3 సార్లు రాశాడు bhakthsingh గారు. ఈ సాక్ష్యము 2-3 చోట్ల రాశాడు. ఇప్పుడు మూడో కీర్తన చదవండి, అందరు చదవండి. మీరు చదవరు, మబ్బులు చదవరు, మబ్బులు చదవండి. 10వ వచనం అందరు చదవండి. 1 2 3 స్టార్ట్. అదండి యేసు ప్రభు. అందరు చెప్పండి, యేసు ప్రభు అంటే ఏంటి? ఎవరైనా యేసు ప్రభు అంటే అందరు చెప్పండి, చెప్పండి అమ్మా, అన్నా చెల్లె అక్క తమ్ముడు అందరు చెప్పండి. యేసు ప్రభు అంటే మన పాపములను బట్టి మనకు ప్రతీకారము చేయలేదు, మన దోషములను బట్టి మనకు ప్రతిఫలం ఇయ్యలేదు. మన పాపానికి ఏం చేయాలా? ప్రతీకారం జరగాల. మన దోషాన్ని బట్టి ఏం జరగాల? ప్రతిఫలం ఇయ్యాల. ఇయ్యలేదు, చేయలేదు. అందుకే యేసు ప్రభు జీవము భూమి మీద ఇంకా ఉంది. ఎంత గొడవలున్న సంఘాలలో జీవం ఉంటుంది. ఆ జీవాన్ని సంఘముల నుంచి తీసేయలేదు, తెలుస్తలేదా మీకు? ఈ జీవాన్ని సంఘముల నుంచి ఎవడు కూడా ఏ మానవ మాత్రుడు తీసేయలేడు. ఆ గోధుమ గింజ విస్తారంగా ఫలించింది.